Hi dear students, hearty welcome to RISE, Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 127 ఓపెన్ చేసుకోండి. 127. My dear students, ఇప్పుడు 127, పేజీ నంబర్ 127 ఓపెన్ చేసుకోండి. ఊకు సంబంధించిన పదాలు ఇక్కడ కొన్ని మిగిలినాయి, జాగ్రత్తగా చూడండి. ఊరుము, ఊ రు ము, ఉరుము, ఉరుము. ఉడుకు, ఉడుకు, ఉ డు కు, ఉడుకు, డాకు కొమ్ము, కాకు కొమ్ము, ఉడుకు, ఉడుకు. ఉగాది, ఉ గా the, Ugadi, Ugadi, గాకు దీర్ఘం, ఉగాది. ఉపాయం, ఉ పా అంటే పాకు దీర్ఘము, యా యాకు సున్నా, ఉపాయం, ఉపాయం. ఉబలాటం, ఉ బ లాకు దీర్ఘము, టా టా పక్కన సున్నా, ఉబలాటం, ఉ బ లా టాకు సున్నా, ఉబలాటం. ఉషోదయం, ఉ షో షాకు ఓత్వము, షో the యాకు సున్నా, ఉషోదయం, ఉషోదయం. ఊ పదాలు మరొకసారి చూద్దాం. ఉరుము, ఉడుకు, ఉగాది, ఉపాయం, ఉబలాటం, ఉషోదయం. వీటిని మీరు కూడా సొంతంగా ఒక నోట్స్లో రాయండి. విని ఈ వీడియోను వింటూ సొంతంగా మీరు కూడా అలా రాస్తే గుర్తుండిపోతాయి. ఓకే, నెక్స్ట్ ఊ, జాగ్రత్తగా చూడండి. ఊ పెద్ద ఊ, రెండవ ఊ, ఊ దీర్ఘంగా పలకాలి. ఊ ఫస్ట్ది ఊరు. బాగా చూడండి, ఊ రాకు కొమ్ము, ఊరు. ఊరు రాకు కొమ్ము, ఊరు. ఊడ, ఊ డా, డాకు తలకట్టు, ఊడ, ఊడ, ఊడ. ఊగు, ఊ గాకు కొమ్ము, ఊగు, ఊగు. నెక్స్ట్ ఊయల, ఊ య ల, ఊయల, ఊయల. ఊపిరి, ఊ పాకు గుడి, ఊపి రి రాకు గుడి, ఊపిరి, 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 ఊపిరి. ఊ పదాలు ఇవి. ఊరు, ఊడ, ఊగు, ఊయల, ఊపిరి. చూశారు కదా my dear friends, ఇవన్నీ ఊ పదాలు. ఊ పదాలు, పెద్ద ఊ, రెండో ఊ, ఊ పదాలు. ఇప్పుడు రు, రు, రుత్వం, రు, రు. ముందు చూడండి, మామూలుగా రు ఇలా రాస్తాము, దానికి షి, షాకు గుడిస్తే షి, ఋషి, ఋషి, ఋషి. రు రాసి షాకు గుడిస్తే షి, ఋషి. నెక్స్ట్ ఋతువు, రు రాసి తాకు కొమ్ము వు, ఋతువు, ఋతువు. ఋషి, ఋతువు. ఇక్కడ కింద ఉంది చూసారా, ఇది రూ, పెద్ద రూ. దీనికి పదాలు నాకు దొరకలేదు, మీకేమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి, నేను ఎప్పుడైనా మళ్ళీ అడ్జస్ట్ చేస్తాను. రూ అంటారు దీన్ని, పలకడానికైతే రాని. రూ దీర్ఘం ఇస్తున్నాడు, రూకు దీర్ఘం ఇస్తే రూ. ఓకేనా ఫ్రెండ్స్? సో అది. సో ఇక్కడ ఋషి, ఋతువు, ఈ లైన్ అంతా అయిపోయిందండి, ఈ లైన్ అంతా అయిపోయింది. ఓకే, సో ఉ, ఊ, రు, రు ఇంతవరకు అయిపోయింది. ఇప్పుడు ఈ లైన్ చూద్దాం. ఏ, ఏ, ఎలా, ఏ లా, లాకు దీర్ఘము, ఎలా, ఎలా.
ఎటు, ఏ టాకు కొమ్ము, ఎటు, ఎటు, ఏ టాకు కొమ్ము, ఎటు. ఎగురు, ఏ గాకు కొమ్ము, రాకు కొమ్ము, ఎగురు, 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 ఎగురు. నెక్స్ట్ ఏ లు లాకు కొమ్ము, క, ఎలుక, ఎలుక. ఏ లాకు కొమ్ము లు క, ఎలుక. ఎంత, ఏకు సున్నా ఇచ్చాడు, ఎన్ త, తాకు తలకట్టు, త, ఎంత, ఎంత, ఎంత. నెక్స్ట్ ఎంచు, ఏ సున్నా పెడితే ఎం చు, చాకు కొమ్ము, ఎంచు, ఎంచు. నెక్స్ట్ ఏ డాకు తలకట్టు, మాకు తలకట్టు, ఎడమ. ఇది ఎడమ, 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 ఎడమ. నెక్స్ట్ ఏ నాకు గుడిస్తే నీ, మాకు గుడిస్తే మీ, దాకు గుడిస్తే ది, ఎనిమిది. చూడండి, ఎనిమిది, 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 ఎనిమిది. నెక్స్ట్ ఏ గాకు కొమ్ము, మా తి, ఎగుమతి, ఎగుమతి, ఎగుమతి. ఏ గాకు కొమ్ము, మా తాకు గుడి, ఎగుమతి. ఎన లేని, లాస్ట్ది, ఏలో లాస్ట్ది, ఏన లేని, లాకు ఏత్తం దీర్ఘం ఇచ్చాడు, నాకు గుడి ఇచ్చాడు, ఎనలేని, ఎన లేని, ఎన లేని. పలికేటప్పుడు హుషారుగా పలకండి, ఎనలేని. సో ఇవన్నీ ఏ పదాలన్నమాట. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూద్దాం. ఎలా, ఎటు, ఎగురు, ఎలుక, ఎంత, ఎంచు, ఎడమ, ఎనిమిది, ఎగుమతి, ఎనలేని. ఇవన్నీ ఏ పదాలు, ఇవన్నీ ఏ పదాలు. ఇప్పుడు ఏ దీర్ఘంగా పలకాలి, రెండవ ఏ అంటారు దీన్ని. ఏ పెద్ద ఏ, ఏ. ఏమి చూడండి, ఏమి మాకు గుడి, ఏ మాకు గుడి, మీ ఏమి. ఏసు, ఏ సాకు కొమ్ము, ఏసు, ఏసు. నెక్స్ట్ మూడోది ఏనుగు, ఏ నాకు కొమ్ము గాకు కొమ్ము, ఏనుగు, ఏనుగు. ఏమిటి, ఏ మాకు గుడి టాకు గుడి, ఏమిటి, ఏమిటి. ఏకము, ఏ క ము మాకు కొమ్ము, ఏకము, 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 ఏకము. ఏమని, ఏ మా ని, ఏమని, ఏమని. ఏడుపు, ఏ డాకు కొమ్ము డు పు, ఏడుపు, ఏడుపు. ఏ డాకు కొమ్ము పాకు కొమ్ము, ఏడుపు. ఏ విధము, ఏ వి ధ పెద్ద ధ ము, ఏ విధము, ఏ విధము. లాస్ట్ది ఏకాంతము, ఏ కాకు సున్నా తా మాకు కొమ్ము, ఏకాంతము. ఏ కాకు సున్నా కాంతము, పలికేటప్పుడు ఏకాంతము, ఏకాంతము. సో ఒకసారి ఏ పదాలు చూద్దాం. ఏమి, ఏసు, ఏనుగు, ఏమిటి, ఏకము, ఏమని, ఏడుపు, ఏ విధము, ఏకాంతము. నాతో పాటు మీరు కూడా సొంతంగా పలకండి. ఓకే, సో ఇవన్నీ ఏ పదాలు అన్నమాట. ఇక్కడ మీరు ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క పదాన్ని కూడా చూసుకుంటూ వెళ్ళిపోదాము. ఐదు, ఐ ఐదు, ఐ ఐదు, ఐ ఐదు.
నెక్స్ట్ I అయిన తర్వాత ఓ, ఓకి ఒక సున్నా పెడితే వన్, టాకు ఎత్తం ఇస్తే టే, వంటే, వంటే. ఇంకొంచెం రాయాలనుకుంటే ఒకటి, ఆ విధంగా రాసుకోవచ్చు. వంటే. ఓడ, ఓ డ, ఓడ, ఓ పదం అనమాట, ఓడ. నెక్స్ట్ ఔషధము, ఔ ఔ ష ద మాకు కొమ్మిస్తే ము, ఔషధము, ఔషధము, ఔషధము. ఇది అం, ఆకు సున్నా పెడితే అం, అంకు సంబంధించిన పదాలు. అందం పలికేటప్పుడు అందం, అన్ న్ ప్లస్ దమ్ పలికేటప్పుడు చూడండి, ఒకటేమో అన్ అనాలి, ఒకటేమో అం అనాలి. అందం, అందం. అంతం, అంతం, దాకాడ త, అంతం, అందం, అంతం. ఇక అహ, విసర్గ అంటారు కదా, అది అహ. సో ఈ పేపర్లో 127వ పేపర్లో మనం చూసిన పదాలు ఒకసారి పైనుంచి కిందాక చదివేస్తాను. నిదానంగా మీరు కూడా ఈ పేపర్ని బాగా చక్కగా నేర్చుకొని మళ్ళీ నెక్స్ట్ పేపర్కి వెళ్ళండి. ఓకే, 127. ఉరుము, ఉడుకు, ఉగాది, ఉపాయం, ఉబలాటం, ఉషోదయం, ఊరు, ఊడ, ఊగు, ఊయల, ఊపిరి, ఋషి, ఋతువు, రూ. ఎలా, ఏ పదాలు? ఏ, ఎలా, ఎటు, ఎగురు, ఎలుక, ఎంత, ఎంచు, ఎడమ, ఎనిమిది, ఎగుమతి, ఎనలేని. మళ్ళీ ఏ పదాలు? ఏమి, ఏసు, ఏనుగు, ఏమిటి, ఏకము, ఏమని, ఏడుపు, ఏ విధము, ఏకాంతము. ఐ ఐదు, ఓ వంటే, ఓ ఓడ, ఔ ఔషధము, అం అందం, అంతం, అహ విసర్గ. చూసారా my dear friends, ఇలాగే మీరు కూడా చక్కగా నోటితో పలుకుతూ గట్టిగా పలుకుతూ ప్రాక్టీస్ అయితే చేయండి. రాయండి, ఒక నోట్స్ తీసుకొని సొంతంగా ఈ పేపర్లో ఏముందో మీ పుస్తకాన్ని ముందర పెట్టుకొని చక్కగా రాయండి, చక్కగా నేర్చుకోండి. I wish you all the best. Thank you very much. Bye bye.